హాయ్ ఫ్రెండ్స్, పంజాబీ డ్రెస్ ప్యాంట్ని చాలా ఈజీగా ఎలా కట్ చేయాలో చూద్దాం. ఈ ప్యాంట్ క్లాత్కి ఒకవైపు బార్డర్ ఉందండి. రెండు వైపులా బార్డర్ ఉంటే సమానంగా ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. కానీ ఈ క్లాత్కి ఒకవైపు బార్డర్ వచ్చింది. ఇక్కడ చూడండి, ఒకవైపే బార్డర్ ఉంది కదా. బార్డర్ ఉన్న వైపు ఎక్కడికైతే డిజైన్ ఉందో అక్కడికి సమానంగా ఫోల్డ్ చేసుకోండి. దీన్ని మళ్ళీ ఇంకో ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ వచ్చేసి నాలుగు మడతల మీద ఉంది. ఈ చివరన ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవటానికి ఈ బార్డర్ దగ్గర నుండి రెండించుల కిందకి మార్క్ చేసుకుని ఎక్స్ట్రా పీస్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాంట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. మొత్తం ప్యాంట్ పొడవు వచ్చేసి ముప్పై ఏడు ఇంచీలు. ఈ రెండించుల మార్కింగ్ దగ్గర ముప్పై ఏడు ఇంచుల్ని పెట్టేసి టేప్ని స్ట్రైట్గా పెట్టేయండి. ఇక్కడికి ఉంది కదా. ఇప్పుడు ఇక్కడ నుండి పైన బెల్ట్ కోసం ఏడున్నర ఇంచుల్ని తీసేయాలి. ఇక్కడ పైనుండి ఏడున్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. ఈ మార్కింగ్ దగ్గర స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. స్టిచ్ చేసుకోవడానికి పైన హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలో ఎలా కట్ చేస్తున్నానో అలాగే కట్ చేసుకోవాలి. ఇక్కడ ఏడున్నర ఇంచుల దగ్గర మార్క్ చేసాం కదా, అక్కడికి కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన పీస్ తీసుకొని నిలువుగా నాలుగు మడతల మీద ఇలా పెట్టేయండి. ఇప్పుడు ఈ పీస్కి ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ గ్యాప్తో స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఈ డిజైన్ ఉన్న పీస్ని ఈ హాఫ్ ఇంచ్ మార్కింగ్ మీద వచ్చేటట్టు పెట్టేయండి. ఈ బార్డర్ ఉన్న పీస్ ఎంత పొడవు ఉందో కొలుసుకుని ఇదే కొలతని అటువైపు మార్క్ చేసుకుని లైన్ డ్రా చేసుకోవాలి. వీళ్ళు ఈ చివరన లూజ్ ఎక్కువ పెట్టమన్నారండి. ఈ చివరన లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు మార్క్ చేశాను. ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం వీడియో మిస్ అయిందండి. ఇక్కడ పైనుండి ఏడున్నర ఇంచులు మార్క్ చేసుకోండి. వెడల్పు వచ్చేసి రెండు ఇంచులు మార్క్ చేసుకుని ఈ మార్కింగ్స్ మీద ఒక బాక్స్ డ్రా చేసుకుని ఇలా రౌండ్గా డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం ఒక ఇంచు మార్క్ చేసుకుని ఈ ఒక ఇంచు మార్కింగ్ దగ్గర నుండి తొమ్మిది ఇంచుల లూజ్ మార్కింగ్ దగ్గరికి ఇలాంటి కరువు స్కేల్ని పెట్టేసి లైన్ డ్రా చేసుకోవాలి. ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచు గ్యాప్తో ఇంకో లైన్ డ్రా చేసుకుని ఈ మార్కింగ్ మీదనే కట్ చేసుకోవాలి.
ఇక్కడ కరువు షేప్ కనిపిస్తుంది కదా, ఇక్కడండి వీడియో మిస్ అయింది. ఇక్కడ పై లైన్ దగ్గర నుండి ఏడున్నర ఇంచులు మార్క్ చేసుకోండి. ఈ ఏడున్నర ఇంచుల మార్కింగ్ దగ్గరికి ఇటువైపు నుండి రెండు ఇంచులు మార్క్ చేసుకుని ఈ మార్కింగ్స్ మీద ఒక బాక్స్లా డ్రా చేసుకుని ఇప్పుడు నేను కట్ చేశాను కదా, ఈ బాక్స్లో ఇలా రౌండ్గా డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ మార్కింగ్ దగ్గర కట్ పెట్టాలి. ఈ ఫోల్డింగ్స్ దగ్గర కూడా టక్స్ పెట్టాలి. ఇలా టక్స్ పెట్టడం వల్ల స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పీస్ని సగానికి కట్ చేసుకోండి. అంటే దీంట్లో నాలుగు పీసులు రావాలి. ఈ బార్డర్ ఉన్న క్లాత్లో రెండు పీసులే రావాలి. ఈ బార్డర్ ఉన్న క్లాత్ని మధ్యలో పెట్టేసి అటువైపు ఇటువైపు జాయింట్స్ని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు బెల్ట్ని కట్ చేసుకోవాలి. మిగిలిన పీస్ని నాలుగు మడతల మీద ఇలా పెట్టేయండి. ఈ క్లాత్ అయితే తక్కువగా ఉందండి. ఇక్కడ నాడా కోసం పట్టీని ఎక్స్ట్రాగా జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ పైన ఖర్చు కోసం పావించ్ మార్క్ చేసుకుని ఈ పావించ్ మార్కింగ్ దగ్గర నుండి ఏడున్నర ఇంచులు మార్క్ చేసుకోండి. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. బెల్ట్ వెడల్పు వచ్చేసి పన్నెండున్నర ఇంచీలు. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా చూసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ నాడా పట్టి తక్కువైంది కదా, రెండు ఇంచీల వెడల్పుతో బెల్ట్కి సరిపడా నాడా పట్టీని కట్ చేసుకోవాలి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.